Hi everyone, this is Shanti. Welcome back to my channel Santhi Vikram. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారని అనుకుంటున్నా. చవితి కోసం అనేసి డ్రెస్ తీసుకుంటున్నాను అన్నాను కదా, సో గురువారం వెళ్ళి తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే వినాయక చవితికి డ్రెస్ తీసుకోను ఎప్పుడు, ఈసారి మాత్రం తీసుకున్నాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వినాయక చవితి సరిగ్గా జరుపుకోవడం లేదు. ఆఫ్ కోర్స్ నా పెళ్ళైన నా పెళ్ళై కూడా రెండు సంవత్సరాలే అవుతుంది కదా. నా పెళ్ళైన రెండు సంవత్సరాల నుంచి నేను వినాయక చవితి సరిగ్గా జరుపుకోవడంలా, because బెంగళూరులో ఉండడం వల్ల అక్కడ అన్ని ఫెసిలిటీస్ I mean అన్నీ దొరకవు కదా, అందుకనేసి. సో ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్, నాకు సెవెన్ హండ్రెడ్కి వచ్చిందనమాట. సో కుర్తీ సారీ కుర్తీ వరల్డ్ అనే షాప్లో తీసుకున్నాను, ఎక్సెల్ సైజు. సో గురువారం తీసుకున్నా, వాళ్ళ దగ్గరే ఆల్ట్రేషన్ కూడా చేయించుకున్నా. ఆ షాప్కి తిన్నాక ఆల్ట్రేషన్ చేసి ఆయన ఉన్నారు. సో ఆయన దగ్గరే ఆల్ట్రేషన్ చేయించుకుని శుక్రవారం మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ తీసుకొచ్చారు. మనుకి స్టిల్ కోల్డ్ తగ్గలేదనమాట, తను ఏడిపిస్తూనే ఉంది గురువారం శుక్రవారం కూడా. సో తనని పెట్టుకొని అన్ని పనులు చేసుకుంటున్నాను. సో రేపటి కోసం అనేసి ముందుగానే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నా. రేపు కట్టుకోవాల్సిన చీర కూడా ముందే తీసి పెట్టుకున్నా. ఇది వరలక్ష్మి వ్రతానికి దేవుడి దగ్గర పెట్టుకున్నాను కదా, సో ఆ చీర కట్టుకుందామని అనేసి. అయితే అత్తయ్య వాళ్ళు పార్సిల్ పంపిస్తానని అన్నారు. అది శుక్రవారం నైన్ థర్టీ తర్వాత రావాల్సి ఉంది. సో శుక్రవారం నైట్ నైన్ థర్టీకి మా హస్బెండ్ వెళ్ళి బస్ బస్సు స్టాప్కి వెళ్ళి తీసుకుని వచ్చారనమాట. సో అత్తయ్య వచ్చేసి నూక ప్లస్ అన్ని పత్రులు ప్లస్ గరిక అండ్ పువ్వులు కూడా పంపించారు. అందుట్లో చామంతులు ప్లస్ మందారం పువ్వులు కూడా ఉన్నాయి. మందారం పువ్వులు వచ్చేసి మా చెట్టువి, అవి కూడా పంపించారనమాట. అన్ని పత్రులు కూడా పంపించారు. సో వీటి పేరు అయితే కొన్ని కొన్ని అయితే నాకు తెలియని కూడా తెలియవు, కొన్ని మాత్రమే తెలుసు. సో చిన్నప్పటి నుంచి జరుపుకుంటున్న ఈ వినాయక చవితికి నాకు తెలియని కొత్త విషయం ఏంటంటే మందారం ఆకులు కూడా పెట్టుకుంటారనే విషయం నాకు తెలీదు. అత్తయ్య ఇవి కూడా పంపించారు. మా హస్బెండ్ అయితే ఈ ఆకుల పేర్లన్నీ చెప్తున్నారు, నాకైతే కొన్ని వాటికి పేర్లు కూడా తెలియవు. అయితే అత్తయ్య గారు ఈ పత్రులతో సహా ఈ పురుకోస కూడా పంపించారు. భలే అనిపించింది నాకు.
ఆవిడ అలా మర్చిపోకుండా మమ్మల్ని రమ్మన్నారు, మాకు వెళ్ళడం కుదరలేదు పాపం. అందుకనేసి అన్నీ మర్చిపోకుండా అన్నీ ప్యాక్ చేసి పంపించారు. కొన్ని ఫ్రూట్స్ కూడా పంపించారు. బట్ మేము ఇక్కడ ఆల్రెడీ దేవుడి విగ్రహము, పాలవెల్లి, ఫ్రూట్స్ ఇక్కడే కొనేసుకున్నాము. ఆ విషయం తెలియక అత్తయ్య గారు ఇంకో విగ్రహం కూడా పంపించారు. చాలా తక్కువ ఫ్రూట్సే పెట్టారనమాట. ఎలాగో మేము తీసుకున్నాం కదా అని. ఇంకా నైట్ టెన్ తర్వాత ఆ పార్సల్ వచ్చిన తర్వాత మామిడాకులు కూడా కట్టేసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ చేసిన పని మామిడాకులు కట్టుకోవడం. ఈ గుమ్మం ఆ గుమ్మం కట్టేసుకుని ఈ ఇదైతే దేవుడు గుమ్మం వచ్చేసి ఇవి మేము చేసుకున్నాం ఓన్గా. పాప పడుకోవడం లేదు. ఈ మధ్యకాలంలో పాప నైట్ టైం పడుకోకుండా పగలు మాత్రమే పడుకుంటుంది. అందుకని ఆ టైం వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకుంటున్నాం అనమాట. పాలవెల్లికి కూడా నైటే పసుపు రాసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా మను నిద్రపోవడం లేదని అనేసి. అందుకని గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకుని ముగ్గు కట్ట పెట్టేసుకుని పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చేసి చింతపండు నానబెట్టేసుకున్నాను. నేను నైటే అన్నీ నానబెట్టేసుకుంటా. శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. సారీ, శనగలు కాదు, పచ్చెనపప్పు నానబెట్టుకున్నా. ఈసారి శనగలు చేయడంలా అవి వచ్చేసి సగ్గు బియ్యము. ఈలోగా మా హస్బెండ్ ఇక్కడ కాయలకి తాళ్ళు గట్రా అన్నీ కట్టేసుకుని ఆయన కూడా రెడీ చేసేసుకుంటున్నారు. పాపం నైట్ నేను ఎంతసేపు మెలకువగా ఉన్నానో ఆయన అంతసేపు మెలకువగానే ఉండి అన్ని పనులు ఆయన చేయవలసిన అన్ని పనులు ఆయన చేసేసుకున్నారు. చాలా వరకు ఇద్దరం కలిసి అన్ని పనులు చేసుకున్నాము ఇక్కడ. సో రేపటికి కావాల్సిన పత్రులన్నీ కూడా తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం. చిన్న చిన్నగా డెకరేషన్ కూడా చేసుకున్నాము. అయితే అత్తయ్య పంపించిన తామర పువ్వు, I mean మందారం పువ్వులు మొగ్గలు కదా, అవి కూడా నీళ్ళలో వేసేసుకున్నా. సో శుక్రవారం పూట దేవుడి గది క్లీన్ చేయలేదండి, నేను గురువారమే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి వన్ అయ్యింది. ఇంకా స్టిల్ మా అమ్మాయి పడుకోవడం లేదనేసి ఈ రేపొద్దున పాయసం చేయవలసిన గిన్నెకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నా. బెల్లం కూర తురిమి పెట్టేసుకున్నాను మను పడుకోవడం లేదనేసి. ఇంకాస్త ఇంకా మను పడుకోవడం లేదు కదా అని, సో ఎందుకని టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇక్కడ రైస్ కూడా తీసి పెట్టేసుకున్నా. ఇలా అన్నీ తీసి పెట్టేసుకుంటే పొద్దున్నే త్వరగా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మనుని పడుకోబెట్టినా తను నిద్రపోదు. అలాగని నేను ఇప్పుడు ఏం పని చేసుకోకపోతే పొద్దున్నే నాకు అన్నీ ఇబ్బంది అయిపోతాయి. అందుకని మా హస్బెండ్ మనుని చూసుకుని ఉంటే ఇక్కడ నేను అన్నీ చేసేసుకున్నా. అయితే అత్తయ్య గారు పంపించారు కదా నాకు నూక, దాన్ని కూడా జల్లించేసుకుని పిండి పిండిగాను నూక నూకను కూడా సెపరేట్గా చేసేసుకుని పెట్టుకున్నా. అక్కడ వడపప్పు కూడా నానబెట్టేసాను. రేపటికి కావాల్సిన మిక్సీ గిన్నె కూడా తీసి పెట్టేసుకున్నాను.
నైట్ పడుకునే టైంకి టూ థర్టీ అయింది. నాకు నిద్ర పట్టే టైంకి త్రీ అయింది. సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసాను. అంతకు మంచి త్వరగా లేవడం నాకు కుదరలేదు. ఇలా బయట ముగ్గులు పెట్టుకున్నాను. అప్పటికి వంటలు గట్టా చేసుకుని లాస్ట్ నా వైట్ ముగ్గు అయితే ముందే పెట్టేసా, శుద్ధ ముగ్గు. కలర్స్ వచ్చేసి లాస్ట్ వంట అంతా అయిన తర్వాత పెట్టుకున్నా. సో గుమ్మానికైతే మా హస్బెండ్ ఇలాగా తోరణం కాకుండా బంతి పువ్వుల మాల కూడా తీసుకొచ్చి కట్టారు. సో ఆ రోజునైతే చీర ఇలాగా కట్టుకున్నాను అనమాట. బ్లౌజ్ అస్సలే సెట్ కాలేదండి. సో చీర లుక్ అయితే మొత్తం పోయింది. నాకైతే బ్లౌజ్ అస్సలే నచ్చలా. అత్తయ్య కుట్టించారు, ఎక్కడ కుట్టించారో తెలియదు కానీ అత్తయ్య కుట్టించారు. ఆ బ్లౌజ్ అయితే అసలు సెట్ అవ్వక కొత్త చీర కదా అని పూజ అయ్యేంత వరకు ఉంచుకుని పూజ అయిన తర్వాత తీసేశాను. మా హస్బెండ్ షూట్ చేస్తున్నారు దగ్గరికి రమ్మని. సో నా పూజ అయితే ఇలా జరిగింది. గోల్డ్ కలర్ పీట పెట్టుకుని దాని మీద red colour cloth, red colour cloth కూడా నేను బయటే కొనుక్కున్నాను. అది తీసుకొచ్చి పెట్టి దాని మీద మట్టి వినాయక వారిని పెట్టుకున్నా. వినాయక వారికి కూడా ఒక రెడ్ కలర్ దండ తీసుకొచ్చానండి. ఆయనకి తీసుకున్న గొడుగు కూడా పర్పుల్ కలర్లో తీసుకున్నా. తీసుకున్న టైంలోనే ఊహించుకుంటాను ఏ కలర్ తీసుకుందామని, ఎంత కలర్ఫుల్గా దేవుడు కనిపిస్తాడని. సో పాలవెల్లి కూడా మా హస్బెండ్ని ఇలాగే కట్టమన్నాను. స్టెప్ బై స్టెప్ నేను చెప్పినట్టు ఆయన పాలవెల్లి గట్ట బాగా కట్టారు నాకు నచ్చినట్లు. బుజ్జి గణపయ్య, గణపయ్య అయితే ఎంత బాగా నచ్చారంటే, ఈ గణపయ్య మేము కొనుక్కున్న గణపయ్యనండి. మావయ్య గారు కూడా ఒక గణపయ్యని పంపించారని అన్నాను కదా. సో రెండు విగ్రహాలు పెట్టలేదు, ఒక విగ్రహం మాత్రమే పెట్టి పూజ చేసుకున్నాం. మావయ్య గారు పంపించిన విగ్రహం అయితే దాన్ని అలాగే పేపర్ చుట్టి కింద దాచిపెట్టాను, కావాలంటే నెక్స్ట్ ఇయర్ అయినా యూజ్ చేసుకుందామని. ఇక్కడ పిండి వంటలు వచ్చేసి కుడుములు, పాల తాలికలు, పులిహోర మాత్రమే చేసుకున్నా. వడపప్పు, సలివిడి, పానకం ఇంతే, ఇంతకు మించి ఏం చేసుకోలేదు. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి చాలా చేసుకున్నాను కదా, సో ఈసారి ఈ మూడుతోనే ఆపేసాను అనమాట. మా హస్బెండ్ ఎక్కువగా చేసుకోవద్దని అన్నారు, because ఎందుకంటే నైట్ నిద్రలేదు కదా, సో అందుకనేసి. త్రీకి పడుకొని నేను ఫైవ్కి లేచాను కదా, మా హస్బెండ్ అయితే సిక్స్కి లేచారు. మా పాప అయితే లెవెన్ వరకు లేవలేదు. తన కోసం వెయిట్ చేసి చేసి మేమే పూజ చేసేసుకున్నాం. తన కథ చదివే ముందు కొంచెంసేపు ఉన్నాక లేచింది. సో మంచి కథ టైం, కథ చదివే టైంకి లేచిందని అనుకున్నాను.
ఆ బిల్డింగ్లోనే కింద దేవుణ్ణి పెట్టారు కదా, సో మార్నింగ్ నుంచి వెళ్ళడం కుదరలేదు. ఈవినింగ్ నేను మా హస్బెండ్ వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ కింద కోలాటం ఆడుతున్నారని అంటే అందుకని గబగబా డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాను. వాళ్ళు కోలాటం ఆడడం లేదు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు తేడా లేకుండా భలే అందంగా చక్కగా డ్యాన్స్లు వేసుకుని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. భలే అనిపించింది. సో కింద బిల్డింగ్ మా కింద ఫ్లాట్ కింద పెట్టిన వినాయక వారు. సో ఈ డెకరేషన్ గట్టా అంతా లేడీసే కండక్ట్ చేశారండి ఈసారి. సో లాస్ట్ అంటే జెంట్స్ కండక్ట్ చేసేవాళ్ళంట, కానీ ఈసారి లేడీస్ కండక్ట్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళే మనీ కలెక్ట్ చేసుకుని వాళ్ళే డెకరేషన్ గట్టా సెలెక్ట్ చేసుకుని వాళ్ళే అరేంజ్ చేసినట్టున్నారు. సో వాళ్ళు డెకరేషన్ చేసినప్పుడు నేను చూడలేదు. మా హస్బెండ్కి పులిహోర తినాలని లేదంట, దోశలు దోశలు వేయమన్నారు. అది కూడా చట్నీ చేయమన్నారు. అది ఎప్పుడు నైట్ పన్నెండింటికి ఆయనకి టిఫిన్ పెట్టేసిన తర్వాత నైట్ పన్నెండింటికి ఆయన టిఫిన్ చేసేసిన తర్వాత కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నా, వెజిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నా. నైట్ వెజిల్స్ క్లీన్ చేసుకోకపోతే నాకు అస్సలే నచ్చదు. నాకు మార్నింగ్ చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ఈ సంవత్సరం వినాయక చవితి బాగా జరిగింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. సో ఈ వీడియో కింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా వీడియోస్ లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much.